ఉగాది పచ్చడి చేసేసింది మమ్మీ. మీరు ఉగాదికి ఇట్లా చేసుకొని మంచిగా పండగ మంచిగా చేసుకోవాలని మమ్మీ తెలంగాణ స్టైల్ ఉగాది పచ్చడి. ఇగ ఇట్లా దొడ్లల్లో పోసుకొని తాగుదాం మేము చిన్నప్పుడు కూడా. అసలు ఇది ఇట్లా మమ్మీ ఇట్లా కట్టిస్తుండే, ఇట్లా పోసుకొని తాగుదాం అన్నట్టు పోషిస్తుండే కూడా.
కూర పెట్టి.
మన యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, Netra channel, అల్లకి వెళ్ళి చూసేయర్రి, మొత్తం ఉంటుంది ప్రాసెస్. మమ్మీ మొత్తం చెప్పింది.
పక్క కొలతలతో చెప్పిన, పచ్చడైనా పక్క కొలతలతోటి, పోలేలైనా పక్క కొలతలతోటి.
సూపర్.
యాప పువ్వు అంటే
బాగుంది.
ఇంకా చల్లగా చేసినాక కాదు, ఆ కుండలు ఉండే వరకే చల్లగా అవుతుంది. ఇక తాగినా కొద్ది మధురం.
సూపర్. మామిడికాయ వక్కలు మన జీవితంలో కూడా అన్నీ ఉండాలని ఉగాది పచ్చడిని మనకి <laughs> సూపర్ ఉంది మమ్మీ.
అన్నీ ఉంటాయి. డిసైడ్ చేసి
వెంటనే Netra channel కి వెళ్ళి చూసి చేసుకోరి, రాని వాళ్ళు సూపర్ పర్ఫెక్ట్ చేస్తారు.
చూసేసి.